పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. 6వ తేదీ 10వ నెల 2024వ సంవత్సరం. ఈనాడు మన యొక్క శ్రీ సభ సామాన్య కాలపు 27వ ఆదివారాన్ని జరుపుకుంటుంది. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు మనము పట్టణాలకు సంబంధించి మనకు పట్టణాలు ఏమి బోధిస్తున్నాయి, తదుపరి ఒక కథను పాటలను మనము ఈ యొక్క సమయంలో ధ్యానం చేద్దాం. ఈనాడు మనము గమనించినట్టయితే మొట్టమొదటి పట్టణంలో భగవంతుడు స్త్రీ పురుషుల గురించి, ఆదాము అవ్వ గురించి మనకు తెలియచేస్తున్నారు. అదేవిధంగా సువిశేషంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు భార్యాభర్తల గురించి ఇక్కడ మనకు తెలియచేస్తున్నారు. మొట్టమొదటి పఠనం మనం గమనిస్తే, అంతటా దేవుడైన యావే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, కాబట్టి అతనికి సాటి అయినటువంటి సహాయం ఒక స్త్రీని ఏర్పాటు చేయాలని చెప్పి దేవుని యొక్క ప్రణాళికతోటి ఒక స్త్రీని ఆయనకు జత చేయటం మనకు చూస్తున్నాం. సువిశేషంలో కూడా యేసుక్రీస్తు వారు పరిసయ్యులు ఏమంటున్నారంటే, పరీక్షార్థము పరిసయ్యులు భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించారు వాళ్ళు. అయితే దేవుడు మళ్ళా తిరిగి వాళ్ళకు ఇంకో ప్రశ్న వేశారు. మరి అందుకు యేసు మోషే మీకు ఏమి ఆదేశించాడు అని చెప్పాడు, అడిగాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, విడాకుల పత్రాన్ని రాసి ఇవ్వచ్చు అని చెప్పేశానని వాళ్ళు సమాధానం ఇచ్చారు. అయితే విడాకుల పత్రాన్ని రాసి ఇస్తే భార్యాభర్తలు విడిపోవచ్చు అనేటువంటిది ఇక్కడ అంశం కాదు. ఆది కాలంలోనే దేవుడు ఏం చేశాడంటే స్త్రీ పురుషులుగా సృజించి ఈ కారణములనే పురుషుడు తల్లిదండ్రులను వదిలి తన భార్యను హత్తుకొని ఉండును, వారు ఏక శరీరులై ఉంటారు. దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడు వేరు చేయకూడదు అని దేవుడు ఆది కాలంలోనే చెప్పిన సంగతిని మరలా యేసుక్రీస్తు వారు ఈ రోజున వారికి గుర్తు చేశారు. కాబట్టి జతపరిచినటువంటి జంట కడవరకు నమ్మకంగా ఉండాలని, కడవరకు సంతోషంగా ఆనందంగా కలిసిమెలిసి ఉండాలని దేవుడు వాళ్ళని సృష్టించాడు, ఏకం చేశాడు. అదే వాళ్ళు ఈనాడున కొనసాగాలి అని యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నారు. కాబట్టి మనము గమనించినట్లయితే బ్రిటన్కు మహారాణి అయినటువంటి విక్టోరియా మహారాణి గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ఆమె 18 సంవత్సరాలకే బ్రిటన్కు మహారాణిగా అయింది.
ఆమె తర్వాత వివాహం చేయాలని అనుకున్నప్పుడు చాలా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఆమె వివాహం చేసుకోవడానికి ముందుకు వచ్చారు. కానీ వారి యొక్క బంధువు, దగ్గర బంధువు అయినటువంటి ఆల్బర్ట్ గారిని ఆమె వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్న తర్వాత ఫస్ట్ రోజు, మొట్టమొదటి రాత్రి అంటాం కదా, ఆ రాత్రి ఆమె ఏం చేసిందంటే తన భర్తతోటి ఈ సంసారము, పిల్లలు, ఈ యొక్క దాంపత్య జీవితము ఇది నాకు ముఖ్యం కాదు, నాకు కావాల్సినటువంటిది పరిపాలన, బ్రిటన్ సామ్రాజ్యం ఎలా ఉండాలి, ఏంటి, ఎలా మనము ఈ యొక్క బ్రిటన్ సామ్రాజ్యాన్ని అభివృద్ధి పరచుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉండకూడదు, శోధనలు ఉండకూడదు అనేటువంటిది అది ఆలోచించండి, మీరు దీని గురించి ఆలోచించమాకండి ఆయనతో చెప్పిందట. ఆయన పాపం అప్పుడే బెదిరిపోయాడు. ఆ తర్వాత ఆయన ఏంది ఇలా మాట్లాడుతుంది, ఇష్టం లేనట్లుగా మాట్లాడుతుంది ఏంటి, ఈమె పొద్దాకల రాజ్యం రాజ్యం అంటూ ఉంది ఏంది అని చెప్పేసి పాపం ఆయన చాలాసార్లు వాళ్ళతో వాళ్ళతో చెప్పేవాడట. సరే, కొన్నాళ్ళు బాగా జీవించినప్పటికీ కూడా తర్వాత వారి యొక్క జీవితంలో సమస్యలు వచ్చాయి, చిన్న చిన్న పొరపాట్లు దొరిలాయి. ఆ తర్వాత ఆయన తన గదిలోనికి వెళ్ళి తలుపేసుకున్నాడు, బయటికి రావట్లా. ఈ విక్టోరియా మహారాణి గారు వెళ్ళింది, తలుపు తట్టింది. ఏమండి తలుపు తీయండి, తలుపు తీయండి అని చెప్పేసి అడిగింది. కానీ ఆయన తలుపు తీయల. ఈ మహారాణి గారికి చాలా కోపం వచ్చేసింది. ఉగ్రరూపం దాల్చేసి, ఏమనుకుంటున్నావు, నేను మహారాణిని, బ్రిటన్ దేశానికి మహారాణిగా చెప్తున్నాను, తలుపు తీ అని చెప్పేశానని ఆమె పెద్దగా డోర్ తట్టింది. ఆయన గబగబ లేచి వచ్చి ఒక గడి పెట్టుంది, ఇప్పుడు వచ్చి ఆయన రెండో గడి కూడా పెట్టేసి బిగించేసి వెళ్ళి పడుకున్నాడు. ఆమె కోపంతో ఏమి చేయాలో అర్థం కాక వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య ఉన్నది అని చెప్పేసి తెలుసుకున్నటువంటి వివాహము చేసినటువంటి, వీరికి వివాహం చేసినటువంటి దైవ సేవకులకు తెలిసింది. ఆయన వచ్చారు. ఆయన వచ్చి ఈ యొక్క మహారాణి గారిని సున్నితంగా సున్నితంగా మందలించారు. ఏమని? అమ్మా, నీవు వివాహం చేసుకున్నప్పుడు ప్రమాణం చేసావు కదా, ఒకసారి గుర్తు తెచ్చుకో. భార్యాభర్త కలిసి జీవించాలి. ఎలాంటి సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా చివరి వరకు నేను నీతోనే ఉంటానని నువ్వు ప్రమాణం చేశావు. కాబట్టి ఆ ప్రమాణాన్ని నువ్వు ఈ రోజున నిలబెట్టుకో. నీవు ప్రజల ముందు కాదు చేసింది ప్రమాణం, దేవుడి ముందు చేశావు. కాబట్టి ఆ ప్రమాణాన్ని నువ్వు నిలబెట్టుకో. భార్యాభర్తలు కలిసి జీవించండి.
మంచిగా జీవించండి అని చెప్పి ఆయన సున్నితంగా మందలించారట. వెంటనే ఆమె కన్నీరు కార్చింది, వేడ్చింది, పశ్చాత్తాపడి తన యొక్క భర్త గది దగ్గరికి వెళ్ళి, ఏమండి తలుపు తీయండి, నన్ను క్షమించండి అని చెప్పి ప్రాధేయపడింది. వెంటనే ఆయన వచ్చి తలుపు తీశారు. ఇద్దరు సంతోషంగా ఆనందంగా అక్కడి నుంచి జీవితాన్ని కొనసాగించారు. వారికి 9 మంది సంతానం. 9 మంది సంతానం తర్వాత కొంతమంది డాక్టర్లు వచ్చారు. ఆ కాలంలో ఆపరేషన్ లేవు బిడ్డలు పుట్టకుండా. కాబట్టి అమ్మ 9 మంది సంతానం ఉన్నారు కదా, ఇక ఆపండి, ఇక ఆరోగ్యం కూడా మంచిది కాదు, ఇక ఇట్లా ఉంటే, కాబట్టి కొన్నాళ్ళు దూరంగా ఉండండి దాంపత్య జీవితానికి అని అంటే ఆమె అన్నది, దాంపత్య జీవితం జీవించకుండా ఉంటే ఎట్లాగా ఉండాలి అని చెప్పేశానని భర్తతోనే ఆమె జీవించింది. ఆ తదుపరి 42వ ఏట తన భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత పాపం చాలా బాధపడింది, చాలా ఏడ్చింది. 4-5 సంవత్సరాలు ఆ బ్రిటన్ ఏం జరుగుతుందో బయట అనేది పట్టించుకోలేదు ఆమె. పట్టించుకోకుండా ఆమె ఏడుస్తూ దిగులుగా తన యొక్క భర్తని జ్ఞాపకం చేసుకుంటూ జీవించింది. ఆ విధంగా ఆమె 5 సంవత్సరాలు అలా జీవించింది. తన భర్త ఫోటో తల కింద పెట్టుకొని నిద్రించేదట. తర్వాత తన భర్త వేసుకున్నటువంటి నైట్ డ్రెస్సు తన పక్కలోనే పెట్టుకొని దుఃఖిస్తూ ఆమె జీవించిందట. అలా తన భర్తను ఆమె ప్రేమించింది. కాబట్టి ఈనాడు మనము కూడా ఆ విధంగా భర్తలను ప్రేమించాలి, అన్యోన్య జీవితము జీవించాలి అని ఇది ఒక ఉదాహరణ. కాబట్టి దేవుడు ఏమి చెబుతున్నాడు ఈ రోజున మొదటి పఠనంలో, తర్వాత సువిశేషంలో కూడా దేవుడు జతపరిచినటువంటి జంటను మానవ మాత్రుడు వేరు చేయకూడదు. జీవితాంతం కూడా కలిసిమెలిసి ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఎంతవరకు కలిసిమెలిసి ఉండాలి భార్యాభర్తలు? ఎంతవరకు కలిసిమెలిసి ఉండాలి? మొదటి కొరింథీ 7వ అధ్యాయం 5వ వచనంలో అక్కడ పౌలు గారు అంటున్నాడు, ప్రార్థన చేయుటకు ఉభయులు అంగీకరించిన సమయమందు తప్ప ఒకరికొకరు దూరము కాజాలదు, కావద్దు. ప్రార్థన చేసుకోవడానికి మీరు ఎప్పుడైతే అంగీకరిస్తారో ఆ సమయంలో మీరు విడివిడిగా ఉండి ప్రార్థన చేసుకోండి దేవునికి. ఆ సమయం తప్ప ఒకరినొకరు విడవకుండా మీరు కలిసి జీవించండి, జీవితాంతం కూడా కలిసి జీవించండి అని చెప్పి అక్కడ పౌలు గారు చెప్తున్నారు. ప్రార్థన సమయంలో మాత్రం దేవుణ్ణి ప్రార్థించండి, మిగతా సమయం అంతా కూడా భార్యను భర్త కానీ భర్తను భార్య కానీ విడవకుండా కలిసిమెలిసి అన్యోన్యంగా వాళ్ళు జీవించాలని, ప్రేమగా జీవించాలని ఆయన చెప్తున్నారు. కాబట్టి మనం ఇంకొంచెం కొంచెం లోతుగా వెళితే ఇక్కడ ఆదికాండము 3వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటున్నాడు దేవుడు? ఆయన నరుడు ఆదాముతో ఇట్లనెను, దేవుడైనటువంటి యావే నరుడైనటువంటి ఆదాముతో ఇట్లనెను, నీవు నీ భార్య మాట విని తినవద్దునటువంటి చెట్టు పండును తిని నీవు శాపం పాలు చేశావు అని అన్నాడు దేవుడు. శపించాడు అతన్ని. చూడండి, నీవు నీ భార్య మాట విని, నేనేం చెప్పాను, ఆ పండు తినవద్దు, ఈ ఏదైనా తోటలో అన్ని పండ్లు తినండి, ఆ చెట్టు పండు మాత్రం తినొద్దు, అది తిను దినమున నీవు చస్తావు అని చెప్పాను. కానీ నువ్వేం చేశావు? నీ భార్య మాట విని తినవద్దన్నటువంటి పండు తిని శాపం తీసుకొచ్చావు. ఇక్కడ శాపం వచ్చేటువంటిది ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఆదాము గారు ఏం చేశారు తెలుసా? ఈ శాపానికి నేను గురైనా పర్వాలేదు, కానీ ఇదిగో నా భార్య మాట నేను వినాలి. వాళ్ళిద్దరి యొక్క అన్యోన్య జీవితం, దాంపత్య జీవితం, తన భార్య చెప్పింది ఆయన విన్నాడు. చూడండి, తన ప్రాణాలను సైతం లెక్క చేయలే. నువ్వు చచ్చిపోతావని చెప్పినా కానీ ఆయన ఏం చేశాడు? చచ్చిపోతే చచ్చిపోయినాము లోకంగా ఆలోచిస్తే, నేను నా భార్య మాట వినాలి, నా భార్య నేను ఇబ్బంది పెట్టకూడదు, నా భార్య నేను కలిసిమెలిసి జీవించాలి అన్నట్లుగా ఆయన తన భార్య మాట విని తినవద్దన్నటువంటి చేశాడు. తర్వాత ఆ కష్టాలు బాధలు మనకు తెలుసు ఆయన ఎట్లా జీవించాడు. చూడండి, అక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన తన భార్య మాట విని దేవుణ్ణి కూడా ఆయన దేవుని మాట కూడా ఆయన వినకుండా జీవించాడు. ఇక రెండవదిగా ఆదికాండము 12వ అధ్యాయంలో అబ్రహాము పిలుపుని మనం విన్నాం. అబ్రహాముని పిలిచిన తర్వాత అబ్రహాము శారా వాళ్ళు కనాను ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ కనాను ప్రాంతానికి వెళ్ళిన తర్వాత బేతేలు హాయి నడుమ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో వాళ్ళు గుడారం వేసుకొని నివసిస్తున్నారు. నివసిస్తున్నప్పుడు అక్కడ కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత వాళ్ళు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఐగుప్తు దేశానికి వెళితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క అబ్రహాం భార్య అయినటువంటి శారా చాలా సౌందర్యవతి, చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఆహా ఈమె చాలా అందంగా ఉంది అని చెప్పేశానని అంటారు అని చెప్పి ఆయన ఏం చేశాడు తెలుసా? నీవు నా చెల్లెలివి అని చెప్పు, నేను నీకు అన్నని అని చెప్పు అని చెప్పి అక్కడ వాళ్ళిద్దరు కూడబలుక్కున్నారు. ఆ తర్వాత ఆ చెల్లి అని చెప్పగలే ఫరో రాజు ఏం చేశాడంటే ఆమెను తన యొక్క గదికి పిలుచుకున్నాడు. ఆమెను ఒక మహారాణిగా చేసుకోవాలని చెప్పేశానని ఆమెను సౌందర్యాన్ని చూసి ముగ్ధుడైపోయి ఫరో రాజు ఆమెను పిలుచుకున్నాడు. పిలుచుకుంటే దేవుడు అక్కడ అతన్ని శపిస్తున్నాడు. నీవు నీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇదిగో ఆమెను గనక నువ్వు తాకితే ఇదిగో అందరూ కూడా రోగాల పాలైపోతారని చెప్పినప్పుడు భయపడి మళ్ళా అబ్రామ్ దగ్గర తీసుకొచ్చి, అయ్యా ఎందుకయ్యా నువ్వు ఇలా చేసావు, నాకు వివాహమైంది, నా భార్య అంటే నేనేమైనా చేస్తానా అని చెప్పేశానని ఆమెను వదిలిపెట్టాడు. తర్వాత 20వ అధ్యాయంలో అబీమెలెకు ఆయన కూడా ఈమె యొక్క సౌందర్యాన్ని చూసి శారాని ఆమెను కూడా వివాహం చేసుకోవాలి, భార్యగా చేసుకోవాలని చెప్పేసి పిలిపించారు. పిలిపిస్తే అక్కడ దేవుడు మాట్లాడాడు, ఆమె వివాహవతి, ఆమె వివాహం చేసుకుంది, ఆమెను కనుక నువ్వు తాకావా చస్తావు, నీతో పాటు నువ్వు కాదు, నీతో పాటు నీ పనివారు కూడా అందరూ కూడా, నీ కుటుంబ సభ్యులందరూ కూడా చచ్చిపోతారని చెప్పకనే భయం వేసింది. అయ్యా నేనేం చేశానయ్యా, నేనేం తప్పు చేశానా, ఇదిగో ఆయన నా చెల్లెలని చెప్పాడు, ఆమె కూడా నేను అన్ననే అని చెప్పింది, కాబట్టి ఆమెకి ఏదన్నా వివాహం చేసుకోవాలన్నట్టుగా నేను తలంచనే కానీ, ఆమెకు ఒక భవిష్యత్తు ఇవ్వాలని తలంచనే కానీ నేను పాడు పని చేయాలని కాదని చెప్పేసి తప్పు ఒప్పుకొని వాళ్ళు ఆమెను పంపించారు. చూడండి, ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే వారి యొక్క దాంపత్య జీవితంలో వాళ్ళు కలిసిమెలిసి జీవించారు, ఒకరికొకరుగా జీవించారు. అబద్ధం ఆడినా సరే వాస్తవానికి 20వ అధ్యాయం చదువుకుంటే ఆయన వరుసకు ఆమె చెల్లెలి అవుతుందని అబ్రహాం గారే చెప్తారు అక్కడ. ఆ యొక్క 20వ అధ్యాయం చదువుకోండి. ఇక్కడ అది చెప్పటం కంటే కూడా వాళ్ళు కలిసిమెలిసి జీవించారు. ఆ జీవితాన్ని బట్టి భగవంతుడు వారికి తోడుగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తుంది. సిరాకు గ్రంథం 20వ అధ్యాయం 25వ అధ్యాయము 1వ వచనంలో, మూడు కార్యములైన నాకు ఇష్టము, అవి దేవునికి నరులకు కూడా ప్రీతి కలిగించును అని ఇక్కడ చెబుతున్నారు. మూడు కార్యాలంటే ఇష్టం. ఏంటి ఆ మూడు కార్యాలు? ఒకటేమిటంటే సోదరులు ఐక్యముగా జీవిస్తే దేవునికి ఇష్టం. సోదరులందరూ కూడా కలిసి ఐక్యమత్యంగా జీవిస్తూ ఉంటే దేవునికి ఇష్టం. రెండవది, ఇరుగు పొరుగు వారు స్నేహముగా జీవిస్తే దేవునికి ఇష్టం. ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా కలిసి స్నేహంగా జీవిస్తూ ఉంటే దేవునికి చాలా ఇష్టం. ఇక మూడోది ఏమిటంటే భార్య భర్తలు పొందికగా జీవిస్తే దేవునికి చాలా ఇష్టం. భార్య భర్తలు అనే వాళ్ళు పొందికగా జీవించాలి. అందుకే తల్లిదండ్రులని విడచి తన ఆలిని అతుక్కును అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ఎవరు ఉన్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే, వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కలిసిమెలిసి ఉండటానికి భార్యాభర్తలు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇలా పొందికగా జీవిస్తే దేవునికి ఇష్టమట. ఇంకా రెండవదిగా సిరాకు గ్రంథంలోనే 40వ అధ్యాయము 23వ వచనంలో, స్నేహితులు ఇరుగు పొరుగు వారు కలిసి ఉన్నచో ముచ్చటగా ఉండును. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, స్నేహితులు ఇరుగు పొరుగు వారు కలిసి ఉన్నచో చాలా ముచ్చటగా ఉండును. కానీ ఆ ఇరువురు కంటే భార్యాభర్తలు కలిసి ఉండుట చాలా మెరుగు, చాలా సంతోషం.
చాలా నూతనత్వం అని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఎంతమంది ఎలా ఉన్నా కానీ దేవుడికి ఇష్టమే, కానీ భార్యాభర్తలు కలిసిమెలిసి ఉంటే అది చాలా సంతోషకరమైనటువంటిదని దేవుడు ఈరోజు చెప్తున్నాడు. కాబట్టి అలా మనము మన జీవితాన్ని జీవించాలి. భార్యాభర్తలుగా, భార్యాభర్తలు పొందికగా జీవించాలి, మెరుగుగా జీవించాలి, ఆదర్శంగా జీవించాలి. అలా జీవించినప్పుడు మీ కుటుంబాన్ని చూసి దేవునికి ఆశీర్వాదం, దేవుడు మీ కుటుంబాన్ని దీవిస్తాడు, వెనలేని ఆశీర్వాదాలు మీకు కురిపిస్తూ ఉంటాడు. అలా జీవించాలి కుటుంబం అంటే. తర్వాత మొదటి కొరింథీ 7వ అధ్యాయము 3వ వచనంలో భర్త భార్యకు, భార్య భర్తకు వారి వారి ధర్మమును నెరవేర్చాలి. భర్త భార్య, భార్య భర్త, ఈ ఇరువురు కూడా వారి వారి యొక్క ధర్మములను నెరవేర్చాలి. వారి యొక్క పనిని వాళ్ళు చేసుకుంటూ ఉండాలి, ఇటు కుటుంబాన్ని చూసుకుంటూ ఉండాలి, భర్తను చూసుకుంటాను, బిడ్డలు చూసుకుంటారు. ఈ విధంగా ఎవరికి వాళ్ళుగా వారి వారి యొక్క ధర్మాన్ని నెరవేర్చుకుంటూ జీవిస్తేనే అది ఒక కుటుంబం. నాకేమిలే ఆయన యజమానుడు కదా, ఆయన సంపాదిస్తాడులే అని, నాకేమిలే ఆమె వంట చేసుకోవాలి కదా, నాకు చేసి పెట్టుదిలే అని ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు, లేకపోతే మీదా పని నాది ఈ పని అన్నట్టుగా కాకుండా వారి వారి ధర్మములను చూసుకుంటూ ఉంటే ఆ కుటుంబము సమృద్ధిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. దేవుని యొక్క దీవెన అమితముగా అపారంగా కుటుంబం మీద వస్తాయి. ఆ విధంగా మనము జీవించాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి అబ్రహాము శారాల ఆదర్శ బంధం, ఇస్సాకు రెబెకల ప్రేమ బంధం, మరియ యోసేపుల పావన బంధం, యేసు ప్రేమలో వెలిగే బంధం. అబ్రహాము శారాల ఆదర్శ బంధం, ఇస్సాకు రెబెకల ప్రేమ బంధం, మరియ యోసేపుల పావన బంధం, యేసు ప్రేమలో మెలిగే బంధం. దేవుని ప్రేమకు చిహ్నముగా, మానవ జన్మకు సారముగా, పరుల సేవలు పరవశముందుచు దైవ కుటుంబం స్థాపించండి, దైవ కుటుంబం స్థాపించండి. ఇలా దైవ కుటుంబముగా మనం ఆదర్శంగా తీసుకుని అబ్రహాము శారాని, ఇస్సాకు రిబకాని, మరియ యోసేపులు ఆదర్శంగా తీసుకుని కనుక మనం జీవిస్తూ ఉంటే మన కుటుంబాలు దీవించబడతాయి, మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి, మన కుటుంబాలు ఎత్తబడిన గుంపులో ఉంటాయి. ఆ విధంగా జీవించడానికి దేవుని యొక్క అనుగ్రహాన్ని దయచేయమని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.